ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం మలపరాసుగూడెం పంచాయతీలో అధికారుల అండతో అనుమతులు లేకుండా పచ్చటి పంట పొలాల మధ్య చేపల చెరువుల తవ్వకం జరగడం తీవ్రంగా వివాదాస్పదంగా మారింది. సుమారు మూడు వందల యాభై ఎకరాల వ్యవసాయ భూమి మధ్య ఇరవై ఐదు ఎకరాల్లో ఈ చెరువుల తవ్వకం జరగడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పగటిపూట అధికారులు కళ్లుగప్పి రాత్రుల్లో అక్రమంగా చెరువుల తవ్వకం జరిగిందని రైతులు ఆరోపిస్తున్నారు. దీనికి స్థానిక అధికారులు మద్దతుందని వారు చెబుతున్నారు.
నా పేరు సుధీర్ అండి, మాది రావిగుంట. ఇక్కడ నేను కౌలుగా మూడు ఎకరాల పొలం చేస్తున్నాను. ముందు నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం, చెరువు ఏమండి మా పొలాలు పోతాయి, పొలాలు పోతాయి అని సరిగ్గా కట్టలో కొంచెం మూడు మీటర్లు వదిలి అవతల వేసుకోమని ముందు నుంచి అధికారులకు కానీ ఇక్కడ చెరువులు తవ్వుకునే వాళ్ళ కాడ చెప్పామండి. చెప్పినా సరే మాకు మా మాట లెక్క చేయకోకుండా వాళ్ళ ఇష్టం వాళ్ళు వేసుకుని నైట్లు నైట్లు తవ్వేసుకుంటున్నారు. తవ్వేసుకున్నా సరే మేము మేము కట్టుబడి చేసుకునే వాళ్ళం, పొలాల వాళ్ళం. మాకు అట్ట తవ్వేస్తే మాకు ఎంతవరకు న్యాయం అండి అది? ఇప్పుడు వాళ్ళు అలా చేసే చేసేసారు. ఇప్పుడు మరి రేపు పొద్దున్న మేము అక్కడ కూలో బోలో మేము అక్కడక్కడ అప్పులు తెచ్చుకొని డబ్బులు తెచ్చుకొని ఊడు పూడ్చుకొని అవన్నీ చేసుకుని ఊట ఊరు పోతే మేము రేపు పొద్దున్న మాకు ఎక్కడ ఏం పండుద్ది? అలా అలా చేసేసారు వాళ్ళు. ఇప్పుడు మీరు మాకు ఒక న్యాయం చేయాలని నలుగురికి అధికారులు మీరు చెప్పాలని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు పుప్పాల వెంకట శ్రీనివాసరావు అండి. మాది నారాయణపురం, వాడవల్లి లంకలో పొలం ఉంది. చెరువు తవ్వుతున్నారు దౌర్జన్యంగా అని చెప్పి మేము ఆపామండి. ఆపితే ఊళ్ళో పెద్ద మనుషులతో అధికారి అధికారి మేము వదిలిపెట్టి తవ్వుతామని చెప్పి చెప్పారండి. ఆ పెద్ద మనుషులు మూడు నెలల నుంచి ఇక్కడ తిరుగుతున్నారు, ఇదిగో అదిగో అదిగో అని కాలయాపన చేసి ఇవాళ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు తవ్వుకోకుండా మేము మూడు మీటర్లు వదిలిపెట్టి వదలకోకుండా దగ్గరికి వెళ్ళా కట్టేసి ఆ కట్ట వల్ల ఊట కొట్టేసి మా చేనంతా కారు వచ్చేసి పండకుండా పోయే మా దగ్గర మార్గం వచ్చేస్తుందండి. అది చెప్పినా సరే మేము తవ్వం, ఇప్పుడు తవ్వని చెప్పి దౌర్జన్యంతో చెరువు తవ్వేసి నీళ్ళు పెట్టేసి చేపలు వేసేస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పినా సరే అసలు ఎవరో పెద్దలు వాళ్ళు చెప్పారో వాళ్ళు ఎవరు లేరండి. అసలు ఇప్పుడు ఎకరా నలభై బస్తాలు ముప్పై ఎనిమిది బస్తాలు అట్లా పండేదండి. ఇవాళ పండుదానికి ఈ కారు వస్తే అసలు ఏమి కోసే పని ఉంటుందండి. అది ఎర్రగా చేను కారు వచ్చేసి మొత్తం వండిపోద్దండి వరిగడ్డి దీనిలాగా. ఈ చెరువు వల్ల బూట కొట్టేసి మొత్తం పండుకోకుండా కారు వచ్చేసి ఎర్రగా చచ్చిపోతాం, కాయలు అయిపోద్దండి పండినా సరే. అయితే ఒడ్డు పనికి రాకుండా ఇది అయిపోతుంది. దగ్గర దగ్గర మూడు వందల ఎకరం ఇక్కడ దగ్గర దగ్గర ఉంటుంది ఈ లంక. ఈ మూడు వందల ఎకరంలో మధ్యలో ఒక పాతిక ముప్పై ఎకరాల రెండు చెరువుల కింద తవ్వారండి.
అప్పుడు అబ్జెక్షన్ పెట్టారు.
అబ్జెక్షన్ పెట్టారండి. ఆ పక్కన అబ్జెక్షన్ పెడితే మా వాళ్ళు పెడితే అది ఇది అని చెప్పి మేము తవ్వం తవ్వం ఇది తవ్వం.